తుపాకీ తర్వాత తెలుగులోనూ మార్కెట్ పెంచేసుకున్న తమిళ స్టార్ హీరో విజయ్ కొత్త cinema the greatest of all time September 5 విడుదలకు సిద్ధమవుతోంది. ఇటీవలే వచ్చిన లిరికల్ సాంగ్లో విజయ్ వయసుని తగ్గించేందుకు వాడిన డీ ఏజింగ్ టెక్నాలజీ మీద కామెంట్లు వచ్చిన నేపథ్యంలో అందరి కళ్ళు trailer మీద ఉన్నాయి. ఇవాళ ఆ లాంఛనం పూర్తి చేశారు. నాగచైతన్యకు కస్టడీ లాంటి డిజాస్టర్ ఇచ్చిన వెంకట్ ప్రభు దర్శకత్వంలో రూపొందిన గోట్లో పెద్ద స్టార్ కాస్టింగ్ ఉంది. కథేంటో చెప్పి చెప్పకుండా తెలివిగా 3 నిమిషాల trailer కట్ చేశారు. మ్యాటరేంటో చూద్దాం. ఇంటర్నేషనల్ ఆపరేషన్స్ లో గూఢచారిగా పనిచేసిన గాంధీ విజయ్ కి ఎంతో అనుభవం ఉంటుంది. భార్య స్నేహ దగ్గర కూడా కొన్ని రహస్యాలు దాస్తూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంటాడు. ఎన్నో ప్రమాదకరమైన మిషన్లను పూర్తి చేసిన గాంధీకో సమస్య వస్తుంది. అందులో అనుకోకుండా కొడుకు విజయ్ ని కూడా తీసుకెళ్లాల్సి వస్తుంది. ప్రమాదకరమైన శత్రువు మౌనరాగం మోహన్ నుంచి తప్పించుకుంటూ విదేశాల వీధుల్లో తండ్రి కొడుకులు టెర్రరిస్టులతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. మరి అందులో వాళ్లు గెలిచారా లేదా అంటే ఇంకో 18 రోజుల్లో తేలనుంది. భారీ నిర్మాణ విలువలతో విజువల్స్ బాగున్నాయి. కామెంట్స్ ఎన్ని వచ్చినా విజయ్ పోషించిన కుర్రాడి పాత్ర ఇందులో కొంచెం కన్విన్సింగ్ గానే అనిపిస్తోంది. మొత్తం 3 షేడ్స్ ని రివీల్ చేసిన వెంకట్ ప్రభు టీనేజ్ లో ఉన్న మరో విజయ్ షాట్ ని చూపించి సస్పెన్స్ పెంచాడు. మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటించగా స్నేహ మిసెస్ గాంధీగా చేసింది. సిద్ధార్థ్ నుని ఛాయాగ్రహణం, యువన్ శంకర్ రాజా సంగీతం పోటీ పడ్డాయి. సామాన్య మాస్ ప్రేక్షకులకు కొంచెం కన్ఫ్యూజింగ్ గా అనిపించే కాన్సెప్ట్తో వస్తున్నది గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ చెప్పినట్టుగా సెప్టెంబర్ 5నే ప్రధాన భాషల్లో రిలీజ్ కానుంది.